నమస్తే అండి. ఈ చెట్టు కాండం మొత్తం ముళ్ళుతో ఉంటుంది. చిన్న ఉక్కుడు లేదా తిరిగి వంగినట్టు ముళ్ళు కలిగి పసుపు రంగు పుష్పాలు పూస్తాయి. ఈ చెట్టు పూత పట్టే సమయంలో ఆకులు చాలా మృదువుగా మెరుస్తూ కనిపిస్తాయి. సరళముగా అండాకారంలో లాన్సోలేట్ ఓవల్ ఆకారంలో ఉంటాయి. ఇవి ముళ్ళ పొదలాగా లేదా చెట్టుగా పెరుగుతాయి. ఈ చెట్టుకు ప్రకాశవంతమైన ప్రత్యక్ష సూర్యకాంతి అవసరం మరియు వెచ్చని ఉష్ణోగ్రతలు మితమైన తేమలో బాగా పెరుగుతాయి. ఎక్కువగా అడవి నేల ప్రాంతాలలోనే పెరుగుతాయి. ఈ ఆకుల సారాలను గణనీయమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ డయాబెటిక్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను ప్రదర్శిస్తాయి. ఆయుర్వేద వైద్యంలో మూత్ర విసర్జన సమస్యలు, జీర్ణాశయాంతర సమస్యలకు మరియు ఇతర ఔషధ కార్యకలాపాలకు దోహదం చేస్తాయి. ఇందులో ఫ్లేవనాయిడ్లు, ఫెనాల్స్, సపోనిన్లు మరియు టానిన్లు వంటి వివిధ ఫైటోకెమికల్స్ను కలిగి ఉంటాయి. ఈ చెట్టు పండ్లు తియ్యగా మరియు పుల్లగా ఉంటాయి. తినడానికి చాలా రుచిగా ఉంటాయి. పండ్లు మరియు ఆకులు ఆహారపరంగా ఆరోగ్య ప్రయోజనాలకు ఎంతో మేలు చేస్తాయి. సైంటిఫిక్ నేమ్ జిజిపస్ ఓనోపోలియా అని సాధారణంగా వైల్డ్ జుజుబ్, జాకల్ జుజుబ్ అని పిలుస్తారు. తెలుగులో parika chettu అని పిలుస్తారు. ఆకులు యాంటీ ఆక్సిడెంట్ చర్యను కలిగినందున ప్రీ రాడికల్స్ను తొలగించడంలో మరియు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలోనూ మరియు మన భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో కొంకణి వారు ఈ ఆకులను చర్మంపై గాయాలకు ముద్దగా చేసి నేరుగా కట్టుకట్టి ఉపయోగిస్తారని చెప్పబడి ఉంది. అలాగే అతిసార, ఊబకాయం మరియు ఉబ్బసం వంటి వివిధ పరిస్థితుల చికిత్స కోసం కూడా ఆయుర్వేదంలో ఉపయోగించబడింది.